కృషి పట్టుదల ఉంటే జీవితంలో సాధించలేనిది ఏదీ లేదు. అవయవాలు సక్రమంగా ఉండి అన్ని వసతులు ఉన్నవారే సర్కారు కొలువు సాధించేందుకు ఏళ్లకేళ్లు పుస్తకాలతో కుస్తీ పడుతున్న రోజులివి. అలాంటిది మధ్యతరగతి కుటుంబానికి చెందిన కంటి చూపు లేని ఓ యువకుడు కాంపిటేటివ్ పరీక్షల కోసం మొక్కవోని దీక్షతో శ్రమించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాడు. ప్రస్తుతం గ్రూప్ వన్ ప్రిలిమినరీ క్వాలిఫై అయి మెయిన్స్ కోసం సిద్ధమవుతున్నాడు.
karimnagar జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామానికి చెందిన మాడిశెట్టి రాజయ్య, సక్కుబాయి దంపతులకు ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు మాడిశెట్టి నవీన్ చిన్నప్పటి నుంచి చదువులో ముందుండేవాడు. ఒకటవ తరగతి నుండి పదవ తరగతి వరకు స్థానిక ప్రభుత్వ పాఠశాలలో చదివిన నవీన్ ఇంటర్, డిగ్రీ karimnagar లోని ఎస్ఆర్ఆర్ కళాశాలలో పూర్తి చేశాడు. అనంతరం బీఈడీ, ఎంఈడీ పూర్తి చేశాడు. చదువును పూర్తి చేసి ఉద్యోగం సాధించాలని సన్నద్ధమవుతున్న సమయంలో రెటీనా సమస్యతో నవీన్ వంద శాతం చూపును కోల్పోయాడు. చికిత్స కోసం ఎంతో మంది నిపుణులను సంప్రదించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. అయినప్పటికీ చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో యూట్యూబ్ ద్వారా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యాడు. తండ్రి సహాయంతో పరీక్షా కేంద్రాలకు వెళ్లి పరీక్షలు రాయగా ఒకేసారి T G T, group four, regular junior lecturer కొలువులు సాధించాడు. ప్రస్తుతం గ్రూప్ వన్ ప్రిలిమినరీ పాస్ అయి మెయిన్స్ కు ప్రిపేర్ అవుతున్నాడు నవీన్.
స్టడీ మొత్తం ఒకటి నుండి పదో తరగతి వరకు ఇందుర్తి గ్రామంలో జరిగింది. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఏ ఎంఈడి. నా ఇంటర్మీడియట్ డిగ్రీ karimnagar లో చేసినాను. P G Kakatiya university, M E D Trinity college complete చేసినాను. ఎంఈడి కంప్లీట్ తర్వాత నాకు మెల్లమెల్లగా I eye problem అనేది చూపు మందగించింది. తద్వారా నాకు ఎలా ప్రిపేర్ కావాలో అర్థం కాక నేను కొంచెం సందిగ్ధత పరిశానలో ఉంటే అప్పుడు నాకు యూట్యూబ్ అనేది ఆప్షన్గా అందుబాటులోకి వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇప్పుడు ఈ ఇప్పుడు నోటిఫికేషన్లో నేను group four, T G T, P G, T G T, Gurukula J L, general J L, group one preliminary qualify అయినాను. మెయిన్స్కి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాను. నాన్నగారి సహాయంతో మెల్ల సెంటర్ వరకు వెళ్తాను. సెంటర్ లోపల వాళ్ళు స్క్రైబ్ సెంటర్ వాళ్ళే మనకి ఎగ్జామ్ స్క్రైబ్ అలర్ట్ అరేంజ్ చేస్తారు.
దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందిన నవీన్ తల్లిదండ్రులు మిషన్ కుట్టగా వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషించుకునేవారు. నవీన్ తండ్రికి వచ్చే వృద్ధాప్య పెన్షన్తో పాటు అతడికి వచ్చే వికలాంగుల పెన్షన్ డబ్బులతో చదువుకు సంబంధించిన ఖర్చులు వెల్లదీసినట్టు ఆ దంపతులు చెప్తున్నారు.
ఇప్పుడు మా చిన్న కొడుకు నాలుగు జాబులు వచ్చినాయి. నాలుగు వస్తే ఒకటి చిన్నబడి టీచర్గా వచ్చింది, అది పోనన్నాడు. రెండవది ఇంకో మధ్య రకం టీచర్గా వచ్చింది. అయినా కానీ అక్కడనే హాస్టల్లోనే ఉండాలంటే హాస్టల్లో నేను ఉండను అని చెప్పి ఇప్పుడు మళ్ళా ఇంకా పెద్ద కాలేజీలో జాయిన్ అవుతున్నాడు. మా కొడుకు ఎగ్జామ్ రాయటానికి ఎప్పుడైనా కానీ ఆయనతో తోడుగా నేను పోయి ఎగ్జామ్ రాయించుకొని ఇంటికి తీసుకువస్తాను. మేము ఇందుర్తిలో ఉంటాము. ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఏదన్నా సలహా వచ్చినప్పుడు నా కొడుకుని తీసుకొని నేను అక్కడికి పోయి రాయి పరీక్ష రాయించుకొని తీసుకొని వస్తాను.
అంగవైకల్యం, పేదరికం ఇలాంటివేవీ చదువుకు అడ్డు కాదు. చదువుకోవాలనే దృఢమైన సంకల్పం ఉంటే ఎలాంటి అడ్డంకైనా పక్కకు తప్పుకోవాల్సిందే. వంద శాతం అంధత్వం ఉన్న నవీన్ తన టాలెంట్తో వరుసగా ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తిని యువత ఆదర్శంగా తీసుకోవాలి.